మంత్రి బాల వీరాంజనేయ స్వామి తీవ్ర విమర్శలు చేశారు. మార్కాపురం నియోజకవర్గంలోని తర్లపాడులో 50 లక్షలతో నిర్మించిన ప్రభుత్వ ఆరోగ్య దానికి సంబంధించి కూడా శిలాఫలకానికి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం. బిందెడు నీళ్లు లేని ప్రాజెక్టుకు శిలాఫలకం వేయడం, హెలికాప్టర్లో తిరగడం తప్ప జగన్ చేసిందేమీ లేదని మంత్రి బాలా వీరాంజనేయ స్వామి తీవ్ర విమర్శలు చేశారు. మార్కాపురం నియోజకవర్గంలోని తర్లపాడులో 50 లక్షలతో నిర్మించిన ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. కొందరు కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఢిల్లీ మెడికల్ కౌన్సిల్ నుంచి వచ్చినటువంటి పరిశీలకులు తప్పుడు నివేదికలు పంపించడం ద్వారా మెడికల్ కాలేజీ నిర్మాణం ఆగిపోయిందని, కాలేజీ ఎక్కడికి వెళ్లదని అన్నారు. తప్పనిసరిగా కాలేజీని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు.
సేవలు ఇచ్చేదానికి ఐసీయూని ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా నారాయణ రెడ్డి గారి యొక్క చొరవని, వారి యొక్క చిత్తశుద్ధిని నేను అభినందిస్తా ఉన్నా. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ని, థియేటర్ లో కూడా కావాల్సిన ఎక్విప్మెంట్ ని ఇవన్నీ కూడా నారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వాటి సమస్య పరిష్కారం కోసం కలెక్టర్ గారు నేను కూడా చేయగలిగిన అంశాలు త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఇంకొక విషయం తీసుకుంటే మార్కాపురంలో ఈ ప్రాంతాల్లో కొంతమందికి అపోహలు ఉన్నాయి. వాళ్ళు ఏదో కాలేజీ తెచ్చారు, వీళ్ళేదో కాలేజీ చేశారు అంటున్నారు. దాన్ని తీసుకొచ్చారు. బిల్డింగ్లు ఉండాలి, 100% పని చేయాలంటే 18% పనిచేసి లేని దాన్ని చూపించారు. అందుకు ఢిల్లీ నుంచి మెడికల్ కౌన్సిల్ అనుమతి ఇవ్వాల. కాలేజీ ఉంది, ఎక్కడికి పోలా. బెడ్ స్ట్రెంగ్త్ బిల్డింగ్లు పూర్తి చేసిన తర్వాత కాలేజీని ఇక్కడ మార్కాపురంలో మెడికల్ కాలేజీని కొనసాగిస్తూ ఈ రోజు కూడా మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ పోస్ట్ ఇక్కడే ఉన్నాయి. తెలియని వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీరు చేత కాకుండా చేసినటువంటి మీ యొక్క చేతగానితనాన్ని మా మీద రుద్ది మాట్లాడాలనుకుంటున్నారు. హాస్పిటల్లో